నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్. శ్రీకాళహస్తిలో జనసేన పార్టీ ఇన్ఛార్జి కేసు మనకందరికీ తెలిసే ఉంటుందండి. ఈ కేసులో కొన్ని సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఏమిటంటే జనసేన ఇన్ఛార్జిగా పనిచేసిన వినోద్, అతని భర్త చంద్రబాబు, వీళ్ళిద్దరూ కలిసి అతని దగ్గర పనిచేసే శ్రీనివాసులు అలియాస్ రాయుడు హత్య చేశారు. అది నిజం, అందరికీ తెలిసింది. ఈ హత్యకు కారణమేమి, ఎందుకు హత్య చేశారు అనేది కూడా కొన్ని విషయాలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయండి. ఈ శ్రీనివాస్ అనే అతను 5 సంవత్సరాలకు ముందు డ్రైవర్గా చేరినాడండి. అతని వయసు ఇప్పుడు 24 సంవత్సరాలు. అతను మహా అంటే 18 సంవత్సరాల వయసులో డ్రైవర్గా వాళ్ళ దగ్గర పనిచేశాడు. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా కలిసిపోయాడు. డ్రైవర్గా, వ్యక్తిగత కార్యదర్శిగా, ఇంకా వాళ్ళ ఇంట్లో అన్ని పనులకు, పాలకు కావచ్చు, ఇంకో దానికి కావచ్చు, అన్ని విధాలా అతను పనిచేస్తున్నాడండి. వీళ్ళు కూడా Vinutha plus Chandrababu love marriage చేసుకున్నారండి. వాళ్ళ మ్యారేజ్ అయ్యి కూడా 7 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఈ డ్రైవరు వాళ్ళ దగ్గర, అంటే ఇంచుమించు వాళ్ళ దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. ప్లస్ ఇప్పుడు కారణాలు ఏమున్నాయంటే కొన్ని చెప్తున్నారు. దీనికి అక్రమ సంబంధము, వినూతతో రాయుడు శ్రీనివాస్ రాయుడు హత్యకు ఈ అక్రమ సంబంధమే కారణము. ఆ వీడియోల కోసమే అతన్ని చంపేశారు. ఆమెతో అతను అక్రమ సంబంధం పెట్టుకొని ఉండడం వల్లనే ఆ వీడియోలు బయటకు రావడంతో అప్పుడు పని నుంచి తొలగించేశారు అనేది బయటపడుతుందండి. అది అక్రమ సంబంధమా సక్రమ సంబంధమా అనేది కూడా మనం ఆలోచించుకోవాలా. అతని వయసు 24 సంవత్సరాలండి. వినూత్న ఆయనతో సన్నిహితంగా ఉన్నాడు అనేది కూడా తెలిసింది. సన్నిహితంగా ఉండడమే రాయుడు హత్యకు ప్రధాన కారణం అంటుందని కూడా పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. ఆయనతో అక్రమ సంబంధం పెట్టుకునే వయసు అతందా అనేది కూడా మనం ఆలోచించుకోవాలా. కొంతమంది అతను అక్రమ సంబంధం వల్లనే చంపేశారని కూడా మనకు చెప్తున్నారు. ఎందుకు అంటే అతను వయసు చిన్నది. వాళ్ళ రాయుడు బంధువులు పలకరిస్తే రాయుడు బంధువులు ఏం చెప్తున్నారంటే, మా పిల్లోని చంపేసింది వాళ్ళిద్దరే. ఎవరు? srikalahasti ఇన్ఛార్జి వినూత, భర్త చంద్రబాబు. కానీ అక్రమ సంబంధం చేసేంత తప్పు చేసేంత మా పిల్లోడి దగ్గర లేదు అని రాయుడు హత్య కేసులో వాళ్ళ బంధువులు చెప్తున్నారు. కానీ ఈ అక్రమ సంబంధంకే కారణము, అందుకే చంపేశారు, ఆ వీడియోలు బయట పెట్టినారని ఉద్దేశంతో చంపేశారనేది కూడా తెలుస్తుంది. ఈ జనసేన పార్టీ ఇన్ఛార్జి వినూత మనకు అరెస్ట్ అయిన సంగతి కూడా తెలుసండి. అతన్ని చంపేసి ఆమె వినూత ఆమె భర్త చంద్రబాబు చంపేసి చెన్నైలోని పడేశారనేది మనకు తెలుసు. వాళ్ళని పోలీసు అదుపులోకి తీసుకున్నారని కూడా తెలుసు. ఈయన ఈ కేసులో చెన్నై కమిషనర్ అరుణ్ మీడియాకు కూడా వెల్లడించారండి. ఏమి దీన్ని అంటే సీసీటీవీ ఫుటేజ్ ద్వారానే మేము నిందితులు గుర్తించామనేది కూడా తెలిసింది. ఏమిటంటే దీన్ని ఆయనతో సన్నిహితంగా మెలగడమే హత్యకు కారణమని కూడా పోలీసులు భావిస్తున్నట్లు చెప్పారండి. మళ్ళీ ఆయన అక్రమ సంబంధం ఎందుకంటే ఒక ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే ఆయము డ్రైవర్ రాయలు కూర్చొని ఉండే సంగతి, భోజనాలు చేసే ఫోటోలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇది అక్రమ సంబంధం అనేది కూడా కొంతమంది నమ్ముతున్నారు. ఈ అక్రమ సంబంధం వల్లనే భర్త కలిసి చంపించారనేది కూడా చేస్తున్నారండి. ఇప్పుడు ఆ ముగ్గురు నిందితులను కూడా అరెస్ట్ చేశారు. వీళ్ళతో పాటు ఎవరు అయినా దస్తా సాహెబ్ షేక్ తసన్ అంట, శివకుమారు, గోపీలు అరెస్ట్ చేశారు. వీళ్ళు ఇద్దరు మొత్తం 5 మంది ఈ కేసులో అరెస్ట్ అయ్యారండి. ఎందుకంటే అతని మృతదేహం మీద కూడా విపరీతమైన దెబ్బలు ఉన్నాయంట అనేది కూడా తెలుస్తుంది. ఈ అక్రమ సంబంధం వల్లనే ఈ డ్రైవర్ను చంపేశారనేది కూడా చేశారండి. ఏమో ఎందుకు జూన్ 21వ తేదీన ఓ బహిరంగ ప్రకటన ఇచ్చారు. అతను చేసిన ద్రోహానికి విధుల నుంచి తొలగిస్తున్నట్లు కూడా ఆయన ఒక పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చారు, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. ఏమి అతను ఏ ద్రోహం చేశాడనేది చెప్పలేదు. ఏమని చెప్తున్నారంటే వాళ్ళు ప్రత్యర్థుల దగ్గర డబ్బు తీసుకొని తమ సమాచారం వాళ్ళకి చేరవేర్చారని అనుమానంతో రాయుణ్ణి విధుల నుంచి తొలగించామనేది కూడా ఆయన చెప్తుందండి. ఆ బాధ తట్టుకోలేకనే చంద్రబాబు హత్య చేయించినట్లు కూడా తెలిసింది. అది మనకు తెలుసు. కానీ ఈ దర్యాప్తులు ఇంకా తెలియాలి. ఈ అక్రమ సంబంధం ద్వారానే రాయుడిని హత్య చేయించారా, లేదు ఏరో కారణాలతో ఉన్నాయా? అట్లాగే ఈ కేసులో ఇంకా ఏం చేస్తున్నారంటే ఇదంతా పవన్ కళ్యాణ్కు అంతా తెలుసు, ఆయన స్పందించి ఉండింటే హత్య జరిగేది కాదు, చంద్రబాబుతో మాట్లాడి సెటిల్ చేస్తామని కూడా అని చెప్పారు, పట్టించుకోలేదు అనేది కూడా ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. ప్లస్ ఏమంటే టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కూడా దీని కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉందని తెలుస్తుంది. ఈ బొజ్జల సుధీర్ రెడ్డికి కేసులో ఏమి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, దీనికి ఏమి సంబంధము అనేది కూడా మనకు తెలుసుకోవాలి. దీన్ని అక్రమ సంబంధం ద్వారా చంపేశారా లేదు ఏం పరిస్థితి అనేది కూడా పూర్తి సమాచారాలు మనకు రావాల్సి వస్తాయి. వాళ్ళు చెప్పిన రాయుడు బంధువులు చెప్పిన సమాచారం ప్రకారం అయితే ఆమెతో ఏం అక్రమ సంబంధం ఏం లేదు, ఆ పిల్లోడు అలాంటి వాడు కాదు, చచ్చిపోయిన అతని మీద ఇట్లాంటి నిందలేయడం ఎంతవరకు సమంజసం అనేది కూడా మన ఆ పిల్లోళ్ళు బంధువుల తరపున వాళ్ళు చెప్తున్నారు. కానీ అతన్ని చంపింది మటుకు పక్కా వీళ్ళే. ఎవరు? వినుత, ఆయన భర్త చంద్రబాబు, ఇంకా ముగ్గురు కలిసి చంపింది నిజం, వాళ్ళు అరెస్ట్ అయింది నిజం. కానీ అక్రమ సంబంధం వల్లనే చంపేశారా, ఆ ఈడోలు బయట వస్తున్నాయని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నారని అదేమన్నా అదే, లేకపోతే ఎందుకు చంపేశారు, అతను చేసింది ఏమి అనేది కూడా అన్ని విషయాలు బయటపడితే తప్ప ఈ కేసు నుంచి బయటపడలేం. కానీ అతన్ని చంపడం చాలా దుర్మార్గమైన చర్య. దాంట్లో మటుకు వీళ్ళని కఠినంగా శిక్షించాలి. అందుకనే మన పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్లీ వాళ్ళను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే డ్రైవర్తో 30 లక్షలు ఇచ్చి వీడియోలు తీయించారు, డ్రైవర్ని పిలిపించి మాట్లాడుతుండగా తీవ్ర వాగ్వాదం చేయి దాటిన పరిస్థితి అనేది కూడా చెప్తున్నారు. అతను అదే ఈ కొన్ని విషయాలు ఇట్లా పడుతున్నాయి, కొన్ని విషయాలు అలా చెప్తున్నాయి, అతన్ని ఎందుకు చంపారనే వాళ్ళు మా వ్యక్తిగత సమాచారం చెప్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. ఇంకొంతమంది ఏమరంటే ఆయనతో అక్రమ సంబంధం పెట్టుకొని ఉండారు. ఎందుకంటే అతను వాళ్ళతో సనువుగా ఉండేవాడు. ఎందుకంటే 18 ఏళ్ళ వయసులో అక్కడ చేరినాడు కాబట్టి వాళ్ళ ఇంట్లో అన్ని పనులు అతనే చేసేవాడు. పాల కానించి అన్నీ ఇంట్లో పనికి ఏం కావాలంటే తీసుకొచ్చేవారు. పెద్దగా వాళ్ళు కూడా కొత్తగా పెళ్ళైన దంపతులే, 7 సంవత్సరాలు అవుతుంది వాళ్ళ మ్యారేజ్ అయ్యి. ఆయన కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఆ సాఫ్ట్వేర్లో పనిచేస్తూ అతన్ని లవ్ మ్యారేజ్ చేసుకొని అతన్ని పెళ్లి చేసుకునింది. ఆయన ఒక తెలుగింటి ఆడబిడ్డ లెక్క బొట్టు బొట్టుతో మంచిగా ఉంటుంది. ప్లస్ ఆయన వ్యక్తిగతంగా ఏమీ ఆయన మీద నిందలు రాలేదు. అయితే ఈ కొన్ని కారణాలు ఏం చెప్తున్నాయంటే అక్రమ సంబంధంతోనే అతన్ని చంపించారనేది కూడా తెలుస్తుందండి. మళ్ళీ ఏది మళ్ళీ ఎట్లా ఏమనేది కూడా వాళ్ళే మనకు రాను రాను తెలియాలి. ఈ పరిస్థితి ఇంకా ఏమనేది కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి మనకు అక్రమ సంబంధంతో ఉండి ఆ పోటులు బయట రావడం వల్ల కూడా చంపేశారా ఏమనేది కూడా మనకు తెలుస్తుందండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.